Hi friends, welcome to Siva Sir Maths Class. APDSC రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఆల్రెడీ నిన్న పదకొండో తారీఖు, ఆగస్టు పదకొండో తారీఖున పూర్తిగా ఎవరైతే ఎగ్జామ్స్ డిఎస్సి ఎగ్జామ్స్ రాశారో వాళ్ళు ఎగ్జామ్లో రాసినప్పుడు ఆ పేపర్కి ఎన్ని మార్కులు అయితే వచ్చాయో దానికి సంబంధించి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు అనగా పన్నెండో తారీఖు ఆగస్టున మనకి ఏదైతే ఎగ్జామ్ రాశారో దాని తాలూకా టఫ్నెస్ బట్టి, ఈజీ బట్టి మనకి నార్మలైజేషన్ అనే విధానం ఒకటి ఉంది కదా, ఆ నార్మలైజేషన్తో కలుపుకొని ఈ రోజు ఫైనల్గా మనకి మార్క్స్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇండివిజువల్ లాగిన్లో, క్యాండిడేట్ లాగిన్లో చూసుకొని మీరు చూడాల్సిందిగా కోరుతున్నా. ఇప్పుడు మనకి మెయిన్ ఈ డిఎస్సి ప్రాసెస్లో నార్మలైజేషన్ వద్దు వద్దు అని చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాము. దానివల్ల ఎంతమంది ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, దానివల్ల ఎంతవరకు జాబ్ వచ్చే అవకాశం ఉన్న వాళ్ళు కూడా రాకుండా పోయే ఇబ్బందుల్లో ఉన్నారనే విషయాలను పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మనం ఈరోజు నార్మలైజేషన్కి అన్ని పేపర్లు ఎస్జిటికి సంబంధించి నేను అన్ని పేపర్లు కూడా చూడడం అయితే జరిగింది. అన్ని పేపర్లు మనకు మ్యాక్సిమం పది షిఫ్ట్లో జరిగాయి కదా, అన్ని పేపర్లు చూశాను. యావరేజ్గా అన్ని పేపర్లు కూడా ఒకే విధంగా ఉన్నాయి. అంటే టఫ్నెస్ పరంగా చూస్తే, కఠినతరం పరంగా చూస్తే అన్ని పేపర్లు ఒకేలా ఉన్నాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ కొన్ని కొన్ని పేపర్స్ టఫ్గా ఉన్నాయనే ఉద్దేశంతో ఎక్కువ మార్కులు కలపడం జరిగింది. కొన్ని పేపర్లు ఏమో ఈజీగా ఉన్నాయనే ఉద్దేశంతో తక్కువ మార్కులు కలపడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో మనకి ఏ షిఫ్ట్లో ఏ రోజులో ఎగ్జామ్ రాసామో దానికి సంబంధించి యాడ్ స్కోర్ అంటే నార్మలైజేషన్ సంబంధించి ఎన్ని మార్కులు యాడ్ అయ్యాయి అనే విషయాన్ని పూర్తిగా మనం తెలుసుకుందాం. ముందు నార్మలైజేషన్ అనే ప్రక్రియ ఏ విధంగా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్కి ఈ రోజు ఈ రోజు మార్నింగ్ షిఫ్ట్లో ఎవరైనా ఎగ్జామ్ రాశారనుకోండి, ఈ రోజు మార్నింగ్ షిఫ్ట్లో రాసిన వాళ్ళల్లో హైయెస్ట్ మార్క్ చూస్తాడు, అలాగే లోయెస్ట్ మార్క్ చూస్తాడు. అంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని వాళ్ళిద్దరికి యావరేజ్ కట్టి ఆ ఆ ఎగ్జామ్ పేపర్ ఏ విధంగా ఉన్నదనేది డిసైడ్ చేయడం అయితే జరుగుతుంది. దాని ప్రకారంగా మనకి పది షిఫ్ట్లో ఎస్జిటికి సంబంధించి ఏ రోజు ఏ షిఫ్ట్కి ఎన్ని మార్కులు నార్మలైజేషన్ ద్వారా కలిసాయో చూద్దాం. ఫస్ట్ పదమూడో తారీఖు షిఫ్ట్ టూలో మాత్రమే ఎగ్జామ్ జరిగింది. ఆ రోజు నాలుగు పాయింట్ రెండు ఐదు మార్కులు యావరేజ్గా కలవడం జరిగింది. అలాగే చూస్తే పదిహేడో తారీఖులో కూడా కేవలం షిఫ్ట్ వన్లో మాత్రమే జరిగింది. ఆ రోజు అతి తక్కువ zero point seven five marks మాత్రమే యాడ్ అయ్యాయి. అంటే ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కూడా నార్మలైజేషన్ వల్ల ఎంతమందికి ఏ షిఫ్ట్ వాళ్ళకి మార్కులు యాడ్ అయ్యాయి అనే విషయాన్ని అంచనా వేసి చెప్తున్నాము. పద్దెనిమిదో తారీఖు షిఫ్ట్ వన్లో four point two five marks add అయ్యాయి. పద్దెనిమిదో తారీఖు షిఫ్ట్ టూలో zero point seven five marks add అయ్యాయి. పంతొమ్మిదో తారీఖు షిఫ్ట్ వన్లో three point five zero marks add అయ్యాయి. పంతొమ్మిదో తారీఖు షిఫ్ట్ టూలో one point five zero marks add అయ్యాయి. అలాగే జూలై ఫస్ట్నే ఒకటో తారీఖు ఏడో నెల షిఫ్ట్ వన్లో zero point seven five marks add అయ్యాయి. ఒకటో తారీఖు ఏడో నెల షిఫ్ట్ టూలో మనకి four point seven five marks add అయ్యాయి. అలాగే జూలై సెకండ్న మనకి షిఫ్ట్ వన్లో త్రీ త్రీ మార్క్స్ యాడ్ అయ్యాయి. అలాగే జూలై సెకండ్ షిఫ్ట్ టూలో two point five zero marks add అయ్యాయి. ఈ విధంగా షిఫ్ట్ వైజ్గా నార్మలైజేషన్కి ఎవరెవరికి ఎంతెంత మార్కులు కలిసి అనేది యావరేజ్గా చూపించడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తే వీటన్నిటిలో దేనికైతే ఎక్కువ మార్కులు కలిసాయో, అంటే ఏ పేపర్స్కి అయితే ఎక్కువ మార్కులు కలిసాయో ఆ పేపర్స్ టఫ్గా ఇచ్చాడు అనే ఉద్దేశం వాడి దృష్టిలో, మైండ్ అంటే గవర్నమెంట్ తాలూకా దృష్టిలో అవి టఫ్గా ఇచ్చాడని అర్థం చేసుకోవచ్చు. ఎందులోనైతే ఏ ఏ షిఫ్ట్లోనైతే తక్కువ మార్కులు కలిసాయో వాళ్ళ పేపర్ చాలా ఈజీగా ఉన్నదనే ఉద్దేశంతో చాలా తక్కువ మార్కులు కలపడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ రకంగా చూస్తే హైయెస్ట్ మార్క్స్ అంటే ఎక్కువ మార్కులు వేటి వేటి కలిసాయంటే పదమూడో తారీఖు షిఫ్ట్ టూలో ఫోర్ పాయింట్ టూ ఫైవ్, అలాగే పద్దెనిమిదో తారీఖు షిఫ్ట్ వన్లో ఫోర్ పాయింట్ టూ ఫైవ్, అన్నిటికంటే హైయెస్ట్ జూలై ఫస్ట్ షిఫ్ట్ టూలో four point seven five marks కలిసాయి. ఈ ముగ్గురు కూడా ఈ మూడు రోజుల్లో ఎవరెవరైతే రాశారో వాళ్ళందరికీ maximum four point two five, four point seven five ఆ రేంజ్లో, అంటే ఫోర్ మార్క్స్ కంటే అబవ్గా యాడ్ అవ్వడం అయితే జరిగింది. అంటే వాళ్ళకి అన్ని ఎక్కువ మార్కులు యాడ్ అవ్వడానికి కారణం ఏంటంటే ఆ షిఫ్ట్లో రాసిన వాళ్ళు ఆ పేపర్ అనేది చాలా టఫ్గా ఉన్నది అనే ఉద్దేశంతో ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనము చూసుకుంటే అతి తక్కువ మార్కులు కలిసిన వాళ్ళు చూసుకుంటే పదిహేడో తారీఖు షిఫ్ట్ వన్లో కేవలం సున్నా పాయింట్ ఏడు ఐదే కలిసాయి. అలాగే ఏడో తారీఖు షిఫ్ట్ వన్లో సున్నా పాయింట్ ఏడు ఐదు, పద్దెనిమిదో తారీఖు షిఫ్ట్ టూలో కూడా సున్నా పాయింట్ ఏడు ఐదు. ఈ మూడు షిఫ్ట్లో కూడా కేవలం సున్నా పాయింట్ ఏడు ఐదు మార్కులు మాత్రమే కలిసాయి. కనీసం ఒక్క మార్కు కూడా యాడ్ అవ్వకుండా సున్నా పాయింట్ ఏడు ఐదు దగ్గరే అయిపోయింది. అంటే దాని ఉద్దేశం ఏంటి, ఈ మూడు షిఫ్టుల్లో కూడా వాడు ఏం చేశాడనంటే అన్నిటికంటే చాలా ఈజీగా ఉన్న పేపర్లు అనే ఉద్దేశంతో వీడు తక్కువ మార్కులు అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. నేను ముందు నుంచి ఒకటే చెప్పడం అయితే జరిగింది, ఈ నార్మలైజేషన్ విధానం అనేది అసలు కరెక్ట్ కాదు. ఇప్పుడు ఫోర్ నేను అన్ని పేపర్లు చూశాను, మళ్ళీ చెప్తున్నాను, నేను అన్ని పేపర్లు చూశాను, అన్ని పేపర్లు కూడా యావరేజ్గా ఒకేలా ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి. మ్యాక్సిమం వన్ మార్క్ లేకపోతే టూ మార్క్స్ అటు ఇటు అయితే అవ్వాలి, కానీ ఇక్కడ ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్, మరి ఇక్కడ zero point seven five, zero point seven five add అయింది. వాడు చాలా బాధపడతాడా లేదా? Four point two five add అయిన వాడికి కొంచెం పేపర్ టఫ్గా ఇచ్చాడనే ఉద్దేశంతో కలిపాడు, అందులో ఏ ప్రాబ్లం లేదు. కానీ పేపర్ ఆ రోజు ఎవరైతే రాసారో వాళ్ళకి four point two five seven four point seven five marks కలుస్తున్నాయంటే చాలా వరకు ఎక్కువ మార్కులే. ఎందుకంటే మనకి డిఎస్సి అన్నామంటే చాలా వందల్లోనో కాదు, వేలల్లో కాదు, లక్షల్లో రాస్తుంటారు మన స్టేట్ మొత్తం. అందులో ఒక పాయింట్ కూడా డిఫరెన్స్ వచ్చిందంటే ఖచ్చితంగా చాలా మంది కంటే మనం వెనకబడిపోతాం. కాబట్టి ఆ ఉద్దేశం పరంగా చూసుకుంటే ఈ నార్మలైజేషన్ అనేది కరెక్ట్ కాదనేది ముందు నుంచి చెప్పుకోవడం జరిగింది. కానీ గవర్నమెంట్ ఆ విషయాన్ని ఎందుకు పట్టించుకోలేదు కూడా అర్థం కాలేదు. ఏది ఏమైనా కూడా ఫైనల్ రిజల్ట్ అంటే మనకి మెరిట్ లిస్ట్ ఇస్తారు, ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ ఇస్తారు, ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్ని యథావిధిగా టైం టు టైం కరెక్ట్గా జరిగిపోతాయని తెలుస్తుంది. దాంతోపాటు ఇంకొక అప్డేట్ ఏంటంటే టెట్ మార్కులు అంటే మనకి ఫైనల్గా నార్మలైజేషన్తో కలుపుకుని టెట్ మార్కులు అయితే ఇవ్వడం జరిగింది కదా, అందులో మనం గమనిస్తే టెట్ మార్కులు కొంతమందికి రాంగ్గా ఎంటర్ అయ్యింది, అందుకు మాకు మార్కులు తగ్గడం జరిగిందనే ఉద్దేశంతో చాలా మంది చెప్పుకోవడం జరిగింది. దానికి టెట్ మార్కులకి అభ్యంతరాలు గవర్నమెంట్ స్వీకరిస్తుంది. అది ఇప్పుడు వరకు అంటే పదమూడో తారీఖు అంటే రేపు ఆగస్టు పదమూడో తారీఖు వరకు టైం ఇచ్చారు. ఎవరెవరైతే టెట్ మార్కుల్లో అభ్యంతరాలు ఉన్నాయో వాళ్ళు మళ్ళీ వెబ్సైట్లోకి వెళ్ళి అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు. అలాగే ఈ టెట్ మార్కులు కూడా ఫైనలైజ్ చేసిన తర్వాత ఎవరెవరైతే అబ్జెక్షన్స్ పెట్టుకున్నారో అవి కూడా ఫైనలైజ్ అయిపోయిన తర్వాత పద్నాలుగో తారీఖు ఆగస్ట్ అంటే ఎల్లుండి మనకి మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ మెరిట్ లిస్ట్ అంటే ఏంటి, సెలక్షన్ లిస్ట్ అంటే ఏంటి, క్వాలిఫైడ్ అంటే ఏంటి, not qualified అంటే ఏంటి, అవన్నీ కూడా పూర్తిగా మరొక వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. ఇప్పుడు వరకు మనకు అర్థం తెలుసుకున్నది ఏంటంటే వీడియోలో ఏ షిఫ్ట్ వాళ్ళకి ఎక్కువ మార్కులు కలిసాయి, ఏ షిఫ్ట్ వాళ్ళకి తక్కువ మార్కులు కలిసాయి అనేటటువంటి విషయాలు అయితే తెలుసుకున్నాం. దీని ద్వారా నేను మీ నుంచి ఒకటే కోరుకుంటున్నాను, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ మన ఛానల్ని షేర్ చేయండి. Thank you so much.